హాయ్ హలో అండి, Natural Lavanya vlogs. ఈరోజు వచ్చేసి గోపి పకోడా చేస్తున్నానండి, కాలిఫ్లవర్ పకోడా. నేను కొన్ని నీళ్ళు తీసుకొని గిన్నెలో హీట్ చేసుకుంటున్నానండి గ్యాస్ మీద పెట్టి. ఇప్పుడు వచ్చేసి కాలిఫ్లవర్ అనేది దాంట్లో పెట్టేసి ఉడికిస్తానండి. ఒక 2-3 నిమిషాలు పెట్టేస్తాను. ఎందుకంటే దాంట్లో పురుగులన్నీ పోవాలి కదండి. అవేంటంటే చిన్న చిన్న పురుగులు ఉంటాయి దాంట్లో. ఆ పురుగులన్నీ చచ్చిపోయేదానికి కొద్దిగా ఒక 5-6 నిమిషాలు వచ్చేసి గ్యాస్ మీద పెడతాను. అలాగే అది మగ్గుతూ ఉంటుంది. ఆ లోపల వచ్చేసి మనము పకోడాకు కావాల్సినది ఇంగ్రీడియంట్స్ తీసుకుందాము. ఇంకా ఎర్రగడ్డలు 4 పచ్చిమిరపకాయలు అండి. అవి నీట్గా తరుక్కొని వేసి సన్నగా సన్నగా తరుక్కోవాలండి అవి పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ చూడండి. అంటే కనుక ఇప్పుడు మనం పకోడా చేసేటప్పుడు కొంచెం మనకి పంటికి తలిగే మాదిరిగా ఉండాలండి. మాకు రైల్వే స్టేషన్ చాలా దగ్గరండి ఇక్కడ. ఇంకా ఇలాగే ఆనియన్స్ అనేటివి నీట్గా సన్నగా తరుక్కోవాలండి. ఇంకా పచ్చిమిరపకాయలు కానివ్వండి చిలికలు చేస్తున్నాను, రెండు నడుముకు 2 చిలికలు చేసి మధ్యలో కత్తిరించేస్తానండి. మనము ఇంకా అన్నీ మసాలా అంతా వేసి మనం కలుపుతాం కదండి, అప్పుడు నూనెలో వేగేటప్పుడు చాలా క్రిస్పీగా వస్తాయి పచ్చిమిరపకాయలు, తినడానికి కానీ బాగా అనిపిస్తుంది. నేనైతే ఇలాగే చేస్తానండి. ఇది చేసింది కానీ నైట్ అండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. ఇంకా వేసిన తర్వాత ఆ గిన్నె పక్కన పెట్టేస్తానండి. ఇప్పుడు పక్కన పెట్టిన తర్వాత మన క్యాబేజ్ అనేది కొంచెం ఉడికిందని చెప్పేసి ఇంకా దించుతున్నాను చూడండి, తీస్తున్నాను ఆ వేడి నీళ్ళల్లో నుంచి. అలాగే కొద్దిసేపు అట్టట్ట అనేది ఆ వేడి నీళ్ళలో కొంచెం అటు కలదిప్పితే కనుక దాంట్లో పురుగులు అనేవి ఉంటాయండి, ఆ పురుగులు బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు మళ్ళీ అదే ఆ గిన్నెని తీసేసి పక్కన పెట్టేసి మళ్ళీ పెనాన్ని పెట్టేసానండి గ్యాస్ మీద. పెనం హీట్ ఎక్కే లోపల మనం దీనికి ఇంగ్రీడియంట్స్ అన్నీ గోపీకి కలుపుకుంటామండి కాలీఫ్లవర్ పకోడాకి. ఇంకా ఇవనేది కాలిపోతూ ఉండదండి, ఎందుకంటే కొంచెం నడింక ఒక 5-10 నిమిషాలు అట్ట 5 నిమిషాలు చాలండి, ఉడికించుకుంటే చాలు.
ఇంకా అన్నీ అలాగే సన్నగా కోసుకోవాలండి. అంత సన్నంగా లేకుండా అంత మీడియం లేకుండా ఒక మధ్య రకంగా కోసుకోవాలి. నేనైతే ఇలాగే చేస్తానండి. ఇంకా కోసిన తర్వాత అన్నీ ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. చూడండి, అన్నీ ఒక గిన్నెలోకి తీసుకున్నాను కదా. ఇంకా ఇవన్నీ ట్రే అంతా తీసేసి పక్కన పెట్టేసేసి ఇప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం వంట సోడా వేస్తానండి. కొంచెం ఉప్పు, అది వంట సోడా అనేది అయిపోయింది. మళ్ళీ దాంట్లో ప్యాకింగ్ తీసి వేస్తే ఉండే కనుక కొంచెం లేట్ అయిందండి. ఇప్పుడు వంట సోడా వేసాను. ఇంకా నీట్గా మిక్స్ చేస్తున్నానండి. ఉప్పు, వంట సోడా అన్నీ దీనికి మిక్స్ అయ్యేటట్టుగా కలుపుతున్నాను. ఎందుకంటే దానికి పట్టాలి కదా, కాలీఫ్లవర్కి, కొన్ని ఆనియన్స్కి, పచ్చిమిరపకాయలకు బాగా ఉప్పు అనేది పట్టాలి. కొంచెం కలర్ వేసాను, ఫుడ్ కలర్ వేసానండి కొంచెం. ఇప్పుడు వచ్చేసి శనగపిండి వేస్తానండి. కొంచెం శనగపిండి వేసాను, కొంచెం బియ్యం పిండి వేస్తానండి. మళ్ళీ ఇంకా వేసాను కదండి, ఇంకా మిక్స్ చేస్తానండి. అలాగే పొడి పొడిగా ఇంకా కొద్దిగా నీళ్ళు కానీ వేస్తాను లైట్గా, మరీ జోరుగా లేకుండా మరీ పలసగా లేకుండా మీడియంగా కొద్దిగా నీళ్ళు వేసి బాగా పిసికేస్తానండి. క్రిస్పీగా వస్తుంది. చూడండి, ఇలాగా పిసుకుతాను. మళ్ళీ సరిపోకపోతే మళ్ళీ చూసుకోవాలండి ఎలాగొచ్చింది ఇంకా తనని చెప్పేసి. మళ్ళీ కొద్దిగా నీళ్ళు వేసాను. వేసి మళ్ళీ బాగా కొంచెం జారుడుగా లేకుండా కొంచెం మీడియంగా లేకుండా వేసానండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ అనేది హీటెక్కిందండి. ఇప్పుడు వచ్చేసి నేను పకోడా వేస్తున్నా చూడండి, కాలీఫ్లవర్ పకోడా అండి.
చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మనం సాసులు అంట, చిల్లీ సాస్, సోయా సాస్, ఇంకా వెనిగర్ ఇవన్నీ వేసి మనం గోపి తయారు చేసుకుంటాం కదండి. దానికంటే ఇలాగా తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కానీ ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇలాగే చేస్తాను. ఇంకెప్పుడన్నా తినాలనిపిస్తే ఇంకా అన్ని సాసులు వేసి చేస్తాను. అది కానీ పెడతా వీడియోను, ఒకసారి చూద్దురు. ఇంకా పకోడా అనేది బాగా వేగుతుంది చూడండి. చాలా సింపుల్గా అయిపోతుందండి ఇది కాలిఫ్లవర్ పకోడీ వచ్చేసి. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది చూడండి. ఇంకా అయిందని చెప్పేసి నీట్గా కలబెడుతున్నానండి. వేగిందా వేగలేదా అని చెప్పి చూస్తూ ఉన్నాను. మనం వేసేటప్పుడు చాలా పెద్దగా ఉంటుంది. నూనెలో ఉడికిన తర్వాత కొంచెం చిన్న సైజు అయిపోతాయి. అప్పుడు మనకు ఉడికిందనేసి తెలిసిపోతుంది. ఇదే ఇలాగా నూనె అంతా అవి ఏదైనా తెల్లిడిగా వస్తుంది కదండి, అప్పటికి తెలిసిపోతుంది. అంటే బురుగు బురుగా లేకోకుండా పైకి తెల్లిడిగా వస్తుంది కదా, అప్పటికి ఉడికిందని చెప్పేసి తెలిసిపోతుంది. బురుగు బురుగ్గా అంటే బురుగు అంతా వస్తూ ఉందంటే ఇంకా ఉడకాలనేసి మనకు తెలుస్తుంది. నూనె అంతా ఉడికిపోయి పైన తేలుతూ ఉన్నాయనుకో ఉడికిపోయింది అనేసి అర్థమైపోతుంది. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందోను. క్యాబేజ్ పకోడా రెడీ అయిపోయిందండి. ఇంకా కొంచెం వాయు ఉందని చెప్పేసి ఇంకా కొద్దిగా పడుతుందని చెప్పేసి ఆ వాయిగాని వేసేస్తానండి. ఇంతటితో క్యాబేజీ పకోడీ రెడీ అండి. ఎమ్మీ ఎమ్మీ టేస్టీగా ఉన్న క్యాబేజీ పకోడీ తయారైపోయిందండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మళ్ళీ సరికొత్త వీడియోతో కలుస్తామండి.